యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, వందనాలు. మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడుము. యేసునామమున వేడుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఒక సజీవమైన నది వంటిది, ప్రవాహము కలిగిన జీవము కలిగిన నది వంటిది. ఒక జీవము కలిగిన నది అనేక ఎండిన భూములను తడిపి ఫలించేటట్లు ఎట్లా చేస్తుందో, దేవుని వాక్యం కూడా మానవ హృదయం ఫలించేటట్లు చేస్తుంది. మానవుడు తన బ్రతుకులో అధికమైన తేజస్సు వంటి ప్రకాశం కలిగి ఉండాలంటే దేవుని వాక్యం కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చెప్పింది. ఒక మానవుడు భయం లేకుండా జీవించాలంటే, ఒక మానవుడు సంతోషంతో జీవించాలంటే, ఒక మానవుడు తన దుర్దశను మరిచిపోవాలంటే, ఒక మానవుడు ధైర్యంగా బ్రతకాలంటే అతడు ఏం చేయాలి అనగా, అతని జీవితం వర్ధిల్లాలంటే, అతని జీవితము మధ్యాహ్నపు ఎండ కంటే అత్యధికంగా ప్రకాశించాలంటే ఏం చేయాలనగా, run away from the sin, run away from the sin. పాపమునకు దూరముగా పారిపోవాలి, ప్రభువునకు సమీపముగా రావాలి, దేవుని వైపు తన చేతులు చాపాలి.
యోబు గ్రంథము 11వ అధ్యాయము 13వ వచనం మొదలు 18వ వచనము వరకు మనం గమనించినట్లయితే, యోబు స్నేహితుడైన జోఫరు నయమాతీయుడు తాను దేవుని వాక్యమును గూర్చిన తన అనుభవం అతడు చెబుతున్నాడు. చూడండి, నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. 17వ వచనంలో అంటాడు. ఎట్లా, ఎప్పుడు ప్రకాశిస్తుంది? అట్లా ఒక వ్యక్తి యొక్క బ్రతుకు ఎప్పుడు ప్రకాశిస్తుంది? దానికి 4 కారణాలు చెప్పాడు. ఒకటి, నీవు నీ మనసును తిన్నగా నిలిపిన ఎడల. నీవు నీ మనసును తిన్నగా నిలిపిన ఎడల అంటే వితౌట్ ఎనీ డిస్ట్రాక్షన్, ఏ విధమైన తొలగుట లేకుండా తిన్నగా దేవుని మార్గంలో నడుచుట వలన. రెండో కారణం, నీ చేతులు దేవుని వైపు చాపిన ఎడల. నీవు నీ చేతులను దేవుని వైపు చాపటం అంటే నీవు ఎవరి సహాయము వైపు ఆశించక, లేక నీ సొంత జ్ఞానంపై ఆధారపడక, దేవుని వైపే నీ చేతిని చాపి ఆయన సహాయము కొరకు ఎదురు చూచిన ఎడల రెండవది. మూడవది, నీవు పాపమును నీ చేతిలో ఉండుట చూచి దాన్ని విడిచిపెట్టిన ఎడల. అంటే నీవు పాపమును విడిచిన ఎడల, పాపమునకు దూరంగా వెళ్ళిన ఎడల. నాలుగవది, నీ గుడారములో నుండి దుర్మార్గతను కొట్టివేసిన ఎడల. 4 కారణాలు చెప్పాడు. 4 కారణాలు చెప్పాడు. నీ బ్రతుకు ఆ మధ్యాహ్న కాలపు తేజస్సు కంటే అధికముగా ప్రకాశించాలి అనగా ఈ 4 కారణాలు నీవు పాటించాలి. ఈ 4 పనులు నీ జీవితంలో నువ్వు అబ్జర్వ్ చేయాలి. అలా నీవు చేస్తే నీ బ్రతుకు మహా తేజస్సుతో ఉంటుంది, ప్రకాశమానంగా ఉంటుంది. అంటే అర్థం ఏంటి?
నీ జీవితంలో చీకటి వంటి పరిస్థితి వచ్చినా అరుణోదయము వలె అది మారిపోతుంది. అరుణోదయము వలె అంటే సూర్య ఉదయము, సూర్యోదయము. చీకటికి సూర్యోదయానికి ఏంటి సంబంధం? సూర్యోదయం అప్పుడు వెలుగు తక్కువ ఉంటుంది, ఆ తదుపరి వెలుగు పెరుగుతూ వెళుతుంది. కనుక చీకటి కూడా అంటే వ్యతిరేక పరిస్థితులలో కూడా నీవు వెలుగు కలిగిన అనుభవాన్ని అనుభవిస్తావు. You won't fear for ignorance and darkness. చీకటికి నీవు భయపడవు, అజ్ఞానముకు నువ్వు భయపడనక్కర్లేదు. నీ దేవుడు నీకు తోడై ఉండి నీలో వెలుగునే నింపుతాడు అని చెబుతున్నాడు. రెండవది, నమ్మకం కలుగుతుంది నీకు, అందుకే ధైర్యం వస్తుంది. ఏమిటా నమ్మకం అంటే దేవుడు నాతో ఉన్నాడనే నమ్మకం కలుగుతుంది, అందుకే ధైర్యం వస్తుంది. రెండవది. మూడు, నీ ఇంటిని నువ్వు పరిశోధించి సురక్షితంగా నిద్రపోతావు. ఎందుకంటే నీ ఇంట్లో దుష్టత్వం లేదు కదా, నువ్వు సురక్షితంగా ఉంటావు. నాలుగు, నువ్వు భయం లేకుండా ఉంటావు. నువ్వు భయం లేకుండా ఉంటావు. ఒక నాలుగు నువ్వు విడిచిపెడితే మరొక నాలుగు నీకు కలుగుతున్నాయి. కనుక దేవుని వాక్యాన్ని మనం అర్థం చేసుకుంటే, దేవునికి ఇష్టము లేనివి మనము విడిచిపెడితే దేవుడు మనకు కావలసినవి ఆయన అనుగ్రహిస్తాడు. ఇది దేవుని వాక్యంలో జోఫర్ తన అవగాహన తెలియజేస్తున్నాడు. సోదరుడ సోదరి, కొంచెం దీనిని మనం ఎలాబొరేటెడ్గా చూద్దాము. నీ మనస్సు తిన్నగా నీవు నిలిపిన ఎడల. మనస్సు చాలా ప్రధానమైనటువంటిది. అందుకే బైబిల్ అంతా కూడా మారు మనస్సు పొందమని చెబుతాడు. మానవ మనస్సు దేవునికి వ్యతిరేకమైనది, మారు మనస్సు దేవునికి అనుకూలమైనది. కనుక మనం లోకపరమైన మనస్సు, లోక మర్యాద అనుకూలమైన మనస్సును మనం విడిచిపెట్టాలి. మన మనస్సును దేవునిపై ఆనుకునేదిగా ఉంచాలి. అర్థమవుతుందా? ఎప్పుడైతే దేవుడే నాకు ఆధారం అనే భావనకు వస్తావో నీ జీవితం వెలుగుట ప్రారంభిస్తుంది.
మహోన్నతుడైన దేవుని నీకు నీడగా చేసుకున్నావు, అందుకే నీకు భద్రత కలుగుతుంది అన్నాడు 91వ సంకీర్తన. 91వ సంకీర్తనలో అద్భుతమైనటువంటి వర్ణన చెబుతూ వచ్చాడు దైవజనుడు. క్రైస్తవులకు చాలా ప్రాముఖ్యమైన కీర్తన ఇది. మహోన్నతుని చాటున నివసించువాడు, సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకుని నా దేవుడని నేను యెహోవాను గురించి చెబుతున్నాను. ఎందుకంటే ఆయన నన్ను విడిపించువాడు, రక్షించువాడు, ఆశ్రయమిచ్చువాడు, స్వస్థపరచువాడు. ఈ అధ్యాయం అంతా కూడా నన్ను కాపాడేవాడు, నన్ను నా గొప్ప చేసేవాడు, నన్ను తృప్తిపరిచేవాడు, నాకు తోడై ఉండేవాడు. ఎన్నో విషయాలు చెబుతున్నాడు. ఎందుకంటే మనస్సు ఆయన మీద ఆనుకుంది, తిన్నగా ఉంది మనస్సు, ఎటు డైవర్షన్స్ లేవు. మా చిన్నప్పుడు ఒక కథ చెప్పేవారు. ఒక గుర్రం మీద ఒక అతను సవారీ చేస్తూ పందెంలో వేగంగా ముందుకెళ్తే ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి ఒక గోల్డ్ మైన్ బహుమానంగా ఇస్తారు. అది పోటీ. అయితే ఒక వ్యక్తి గుర్రం తీసుకున్నాడు, వేగంగా వెళ్ళటానికి వెళ్తున్నాడు. అయితే ఆ గుర్రము కళ్ళకు గంతలు కడతారు. ఆ గుర్రానికి కళ్ళకు గంతలు కడతారు. ఎందుకంటే గుర్రము గంతలు కట్టిన గుర్రం డైరెక్షన్ అంతా కూడా స్ట్రైట్గా ఉంటుంది, తిన్నగా ఉంటుంది. గంతలు తీసేశారే అనుకోండి గుర్రానికి, అది కుడి ఎడమల చూస్తుంది, పచ్చిక ఎటుంటే అటు వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ పోటీలో గెలవాలి అని అంటే కండిషన్ ఏంటంటే గంతలు కట్టని గుర్రమును డ్రైవ్ చేసి గెలవాలి. సామాన్యమా గోల్డ్ మైన్ ఇవ్వటం అంటే? ఒకడు పోటీలో అట్లనే పోయాడు, కొంచెం పచ్చగడ్డి వేసేటప్పటికి దానిని చూచి ఆగిపోయింది గుర్రం. అవును, లోకం ఆకర్షణ. లోకం ఆకర్షణ అనే కంటే మన హృదయమే లోకానికి ఆకర్షిస్తుంది. కనుక దీనికి ఎగ్జాంపుల్ నేను చెప్తాను. బైబిల్ గ్రంథంలో ఆదికాండం 3వ అధ్యాయంలో దేవుడైన యెహోవా తోట మధ్యలో వేసినటువంటి రెండు చెట్లు, ఒకటి మంచి చెడు తెలివినిచ్చు వృక్షం, రెండు జీవ వృక్ష ఫలం, రెండు తోట మధ్యలో ఉన్నాయి. 2వ అధ్యాయం 9వ వచనం ఇది చెప్తాను. తోట మధ్యలో ఉన్న చెట్టు మంచి చెడు తెలివినిచ్చు చెట్టు ఫలం 2వ అధ్యాయంలో ఎలా ఉందో 3వ అధ్యాయంలో కూడా అలాగే ఉంది.
రెండో అధ్యాయంలో ఎలా ఉందో మూడో అధ్యాయంలో కూడా అలాగే ఉంది. సాతానుడు హవ్వతో మీరు ఆ పండు తిన్న దినమున చావనే చావరు అని చెప్పిన తర్వాత హవ్వ ఆ పండును చూచినప్పుడు అది చూపునకు రమ్యమైనది, ఆహారమునకు మంచిది అయినట్లుగా చూచింది. పండు మారలేదు, చూపు మారింది. రెండవ అధ్యాయంలో దేవుని ఆజ్ఞ జ్ఞాపకం వచ్చింది. ఆ పండును చూస్తే మరణ జ్ఞాపకం వచ్చింది. కానీ మూడవ అధ్యాయంలో నువ్వు బ్రతుకుతావు పండు తిని కూడా అన్నప్పుడు ఆ పండును చూచే చూపు మారింది. మునుపు ఏదైతే భుజించుటకు ఆలోచించి భయపడి ఆగారో ఇప్పుడు దానినే తీసుకుని తినాలనే స్థితి వచ్చింది. కారణం ఏమిటి అంటే లోకము పట్ల ఆకర్షణ. ఇది మానవుని యొక్క హృదయములో దురాశ గర్భము ధరిస్తే పాపాన్ని కంటుంది. పాపం పరిపక్వమై మరణం కంటుంది. నీ మనస్సు తిన్నగా ఉండక కుడి ఎడమల తిరుగుతుంటే అది దురాశ వైపు నడిపిస్తుంది, అది పాపం వైపు నడిపిస్తుంది, ఆ తదుపరి మరణం వైపు నడిపిస్తుంది. అందుకే మొదట మనస్సు తిన్నగా ఉండాలి అన్నాడు. మనస్సు నిష్కళంకంగా ఉండాలి, మనస్సు పరిశుద్ధమైనదిగా ఉండాలి, మనస్సు తేటగా ఉండాలి, మనస్సు కళంకము లేనిదై ఉండాలి, మనస్సు దేవునిపై ఆధారపడి ఉండాలి. ఎప్పుడైతే తిన్నని మనస్సు ఉంటుంది, నీకు భయం ఉండదు, నీకు దీవెన ఉంటుంది, నీ సమస్యలలో నీకు విజయం వస్తుంది, నీకు సురక్షితంగా ఉండే ధైర్యం వస్తుంది, నీకు భయం ఉండదు. మనస్సును దేవునిపై ఆనుకొనున్నట్లు చేసుకోవాలి. ఇది అతి ప్రధానమైనది. లోకం వైపు నీ మనస్సును త్రిప్పవద్దు, లోకపు భోగము వైపు నీ మనసును త్రిప్పవద్దు. ఒక ఎగ్జాంపుల్ మనకు బైబిల్లో బలమైన ఎగ్జాంపుల్, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో మోషేను గూర్చి మాట్లాడుతూ పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. ఎంతో గంభీరమైనటువంటి ఆ మాటలు మనం తప్పక చదవాలి. 26వ వచనం, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యము అని ఎంచుకుని. ధనము భాగ్యము, ఐగుప్తుది ధనము క్రీస్తు విషయాన భాగ్యం. ఐగుప్తు ధనము కంటే ఒక డబ్బు ఏం చేయగలుగుతుందో దానికంటే క్రీస్తు యేసునందు దొరికిన భాగ్యము గొప్పది అని ఎంచుకున్నాడు. ధనము భౌతిక ఇహలోక జీవితంలో ఉపయోగపడేవి చేస్తుంది, కానీ దేవుని నందలి విశ్వాసము మూలముగా కలిగిన భాగ్యమున్నదే అది శాశ్వత కాలం ఉపయోగపడుతుంది. అందుకనే అది గొప్ప భాగ్యమును ఎంచుకుని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే మనస్సును అల్పకాల పాపభోగం వైపు అనుమతించని మోషే దేవుని పిల్లలతో శ్రమ అనుభవించుట మేలు అని యోచించుకున్నాడు. యోచించుకున్నాడు యోచించుకున్నాడు యోచించుకుని ఏమనుకున్నాడు? యోచించుకొని ఫరో కుమార్తెకు కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఎలా అనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టి ఉంచాడు. బహుమానముగా కలగబోయేది ఏమిటో, ప్రతిఫలంగా ఏది ఇవ్వబడుతుందో దేవుని చేత, దాని మీద దృష్టి ఉంచాడు. ఇహలోకపు ఆకర్షణ, ఇహలోకపు అనుభవాల పట్ల కోరిక అన్నింటినీ చంపేశాడు. ప్రతిఫలంగా కలిగే బహుమానం దేవుని రాజ్యం, దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని యొక్క నీతి, దేవుని యొక్క నిత్య జీవం, దేవునితో సహవాసం, దేవునితో కలిసి బ్రతకటం. అర్థమవుతుందా? అది తిన్నని మనసు. Think like Jesus, think like Jesus. యేసు వలె ఆలోచించటం, అది తిన్నని మనస్సు, నో డీవియేషన్. యేసు ఎగ్జాంపుల్ ఒక్కసారి ఆలోచించండి. గెత్సెమనే వనంలో, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నీ చిత్తమే సిద్ధించునుగా. తన చిత్తం తనపై పాపము మోపబడకుండుట. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. ఆ ప్రార్థన చేయకపోతే యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడు అంటానికి ఆధారం లేదు. ఆ ప్రార్థన యేసు పరిశుద్ధుడు అంటానికి ఆధారం. దేవునికే మొరపెట్టాడు. ఏమని? తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి. ఏ గిన్నె? నీవు ఏ మానవ పాపమైతే నా శరీరం మీద కృమ్మరించి నన్ను పాపంగా మార్చబోతున్నావో అది నీ చిత్తమైతే తొలగించన్నాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు.
Jesus is holy. అందుకే ఆయన దేవా నా మీద ఇది మోపద్దు అన్నాడు, తొలగించన్నాడు. అంటూ అన్నాడు, నీ చిత్తమే. అంటే దేవా నీ చిత్తం నెరవేర్చడానికి పాపము నా మీద మోపబడుట నాకు వ్యక్తిగత ఇష్టం లేకపోయినా పర్వాలేదు, నీ ఇష్టమే సిద్ధించాలి. అది తిన్నని మనస్సు. తన చిత్తము నెరవేర్చుకొనక దేవుని చిత్తము నెరవేర్చు మనస్సే తిన్నని మనస్సు. తిన్నని మనస్సు. ఆ మనస్సు దేవుని పైన నిలిపిన ఎడల. తర్వాత రెండవది, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల. చేతులు ఎర్నింగ్ని, ఆర్జనను సూచిస్తాయి. అంటే ఒక మనిషి తన ఆర్జనపై ఆధారపడటానికి ఇష్టపడతాడు. అయితే మోర్ దాన్ that, దానికంటే ఎక్కువగా నీ చేతులు ఆయన వైపు చాచిన ఎడల, నీ చేతుల కష్టార్జితాన్ని బట్టి నీవు బ్రతుకుతున్నాననే భావన ప్రక్కకు పెట్టి నీ దేవుని కృప వలన బ్రతుకుతున్నాననేటువంటి భావనను స్థాపించుకుంటే నీవు దీవించబడతావు. 33 ఏండ్ల సేవా జీవితం నేను పని చేశాను, దేవుని పని, సువార్త ప్రకటించాను, వాక్యాన్ని ఉపదేశించాను, అనేక సేవా పరిచర్యలు చేశాను. దేని చేత వచ్చిన వచ్చుబడిని నా జీవనాధారం అని నేను అనుకోలేదు. నా చేతుల కష్టార్జితం వల్ల నేను బ్రతుకుతున్నానని ఒక్క దినము కూడా నేను భావించలేదు. 33 long years. Even today without single NP on my hand, I'm depending on God. My hands are stretched towards him only. నా చేతులు ఇప్పటికీ ఆయన వైపే చాపి ఉన్నాయి. That's the reason. ఆ కారణం చేత జీవితంలో నెమ్మది, జీవితంలో వెలుగు. అది లోకానికి అర్థం కాదు, లోకానికి అది అర్థం కాదు, కానీ నీకు అర్థం అవుతుంది. నీకు కలుగుతున్న దీవెన నీకు అర్థం అవుతుంది. ఎప్పుడు నువ్వు దేవునిపై ఆనుకుంటావో, ఆధారపడతావో, దేవుడే సర్వస్వం అనుకుంటావో, నీ చేతులు ఆయన వైపే ఉంటాయో, 121వ సంకీర్తనలో హిజ్కియా చెబుతాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చు? యెహోవా వలననే నాకు సహాయము కలుగు. పేతురు గారు అంటాడు, పేతురు గారు చెప్తారు, పురుషులైతే సంశయము మాని తమ చేతులు పైకెత్తి ప్రార్థన చేయాలి. మోషే అమాలేకీయులతో యెహోషువ యుద్ధం చేస్తున్నప్పుడు చేతులు ఆయన వైపు చాచాడు. ఎస్, నీ చేతులు ఎవరి వైపు చాస్తున్నా? ఇశ్రాయేలీలు ఐగుప్తు వైపు చేతులు చాచారు, పతనమయ్యారు. నీవెవరి వైపు చేతులు చాస్తున్నావు? నీ దేవుని వైపు నువ్వు చేతులు చాచాలి. నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల రెండవ కారణం. మూడు, నీ చేతిలో పాపముండుట చూచి దానిని విడిచిన ఎడలంటే నీకు కనబడుతున్న పాపం, నీకు తెలుస్తున్నటువంటి పాపం చేతుల్లో కనపడుతుంది కదా. చేతులు అంటే నీ ఎదురుగుంటాయి, నీ చేతుల్లో ఏముందో నీకు కనబడుతుంది. నీ హృదయములో ఉన్న పాపము నీకు జ్ఞప్తికి వచ్చినప్పుడు దానిని వెంటనే విడిచిపెట్టాలి, వెంటనే విడిచిపెట్టాలి. లేని ఎడల నీ జీవితంలో చాలా నష్టాన్ని చూస్తావు, నష్టాన్ని చూస్తావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము మనకు ఏం చెబుతుందో తెలిసిన, పాపమునకు దూరంగా పారిపో, పాపమును దూరంగా నెట్టివేయి. యోహాను సువార్త 8వ అధ్యాయంలో వ్యభిచారములో పట్టబడిన ఆ స్త్రీతో ప్రభు ఆమెను రక్షించిన తరువాత అడుగుతున్నారు, అమ్మా, ఎవరునూ నీకు హాని చేయలేదా? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా? నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇకను పాపము చేయకుము. That is the standard of a spiritual man. పాపము చేయకుండుట, పాపమును విడిచిపెట్టుట ఆధ్యాత్మిక వ్యక్తి యొక్క లక్షణము, లక్షణం. నీవు పాపాన్ని విడిచావా మిత్రుడా? నీవు పాపాన్ని విడిచావా? Leave every sin. నీ ప్రాచీన పాపపు స్వభావంలో నీవేమైనా చెడ్డ నిర్ణయాలు తీసుకుని ఉంటే వాటిని వెంటనే విడిచిపెట్టు. Ask forgiveness. దేవా క్షమించు అని అడుగు మిత్రమా, ఆయన సిద్ధంగా ఉన్నాడు. నాలుగవది, నీ గుడారములో నుండి దుర్మార్గత నీవు కొట్టివేసేయి.
నీవు గుడారములో నుండి నీ దుర్మార్గం కొట్టివేసేయి. దుర్మార్గత నీ గుడారంలో ఉండకూడదు. దేవునికి ఇష్టము లేనిది నీ గుడారములో ఉండకూడదు. పాళెము పవిత్రముగా ఉండవలెను అన్నాడు ఇశ్రాయేలీయులతో ఆయన వారి మధ్య నివసించాలంటే నీ గుడారము. ఆకాను తన గుడారములో దుష్టత్వాన్ని పెట్టుకున్నాడు. హాయి పట్టణం మీదకి వెళ్ళిన సైనికులు ఓడిపోయారు. నీ గుడారంలో దుష్టత్వం ఉంటే ఓటమి. దానిని నీవు కొట్టివేసేయి, తీసేయి, తొలగించు. Don't keep unwanted things in your home. తొలగించు వాటి. నీ హృదయములో నుండి దుష్టత్వాన్ని తొలగించు మొదట. నీ ఇల్లు, నీ గృహము నీ హృదయమే. నీ హృదయములోని దుష్టత్వాన్ని తొలగించేసే నీవు నిర్దోషిగా, నిర్భయుడుగా మారుతావు. ఎస్, పాపము మొదట తీయగుంటుంది, తరువాత దాని ఫలితం ముసిని పండంత చేదుగుంటుంది. పాపము చేయక మునుపు అది చాలా చిన్నదనిపిస్తుంది, చేసిన తర్వాత అది జీవితాన్ని దహించేస్తుంది. అది చాలా పెద్దదనిపిస్తుంది, దాని ప్రభావం భయంకరం అనిపిస్తుంది. Don't be deceived by Satan. సాతానుని చేత, శరీరము చేత మోసపోవద్దు అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. దేవుని వాక్యము, నీవు నీ బ్రతుకు తేజస్సు ప్రకాశముగా సూర్యుని తేజస్సు కంటే అధికంగా ఉండాలంటే నీవు చేయాల్సిన నాలుగు మరవవద్దు. ఒకటి, నీ చేతులు ఆయన వైపు చాపు, నీ మనస్సు తిన్నగా ఉంచు, నీ చేతిలో నుండి పాపాన్ని విడిచిపెట్టు, నీ ఇంటి నుండి దుర్మార్గతను తుడిచిపెట్టు, తొలగించు. అదే నీ విజయ రహస్యం. అట్టి కృప నాకు నీకు పరిశుద్ధాత్మ దేవుడు దయచేయును గాక. ప్రార్థన. పరిశుద్ధ వందనాలు. విన్న ప్రజలను ఆశీర్వదించుము. ఎపిసోడ్స్ ప్రసారం చేయటానికి అనేకులకు మంచి మనసుము యేసునామాన వేడుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసు.